నవ్వు వచ్చింది గీరుకు నేను. నన్ను అడుగు గీరుకోరా అంటే ఏంది?
అరే B for bold, B for brave, B for black రా నువ్వు వైట్ అండ్ వైట్ దిల్లు ఉన్న సూపర్ మ్యాన్.
హరే కృష్ణ తీసుకురా.
ఇప్పుడు మనం యూట్యూబ్లో ఫేమస్ కదా మామ, నెక్స్ట్ లెవెల్ పోవాలంటే ఏం చేయాలా? సినిమాలోకి పోవాలా.
అవును.
ఆ సినిమా కోసం డైరెక్టర్ రమ్మంటాడ.
సరే రమ్మను.
డైరెక్టర్ వచ్చినాడంటే వాడిని మెప్పించాలా.
మెప్పించాలా?
డైరెక్టర్ తెలుగుడు కాదు, మలయాళం వాడు. తెలుగు వచ్చు మాట్లాడతాడు, మలయాళం వాడు. వస్తున్నాడు డైరెక్టర్.
నమస్తే.
పైకి పైకి లేస్తే ఎవరు? నేను
డైరెక్టర్.
డైరెక్టర్.
డైరెక్టర్ అది.
డైరెక్టర్ నమస్తే.
ఓకే ఓకే,
సెకండ్ కూర్చోండి.
బాగుంది బాగుంది బాగుంది,
స్పెట్స్ బాగుందా? నల్లగా నిగనిగలాడుతున్నాడు కదా, నల్లగా నిగనిగలాడుతున్నాడు కదా.
బాగానే ఉన్నాడు.
కాలు మీద కాలేసుకో, కాలు మీద కాలేసుకో.
ఎట్టున్నాడా
గమ్మంట.
ఇక కోసుకుంటుంది కోసుకుంటుంది.
నేను ఏ ఇది నేను.
ఇప్పుడు అగ్గిపెట్టి మచ్చా నువ్వేనా?
నేనే.
ఓకే, నీకు సినిమాలు చేయడము ఇంట్రెస్ట్ అన్నా హీరోగా?
అవును.
నేను నిన్ను ఒక పెద్ద హీరో చేయాలని చెప్పేసి నేను వచ్చాను ఇక్కడికి. ఓకేనా?
అసలు ఏం మాట్లాడుతున్నా తెలుస్తుందా భయ్య నీకు?
నిన్ను ఒక టెస్ట్ చేస్తా కొన్ని, మా అసిస్టెంట్స్ కూడా ఉంటారు, నేను చెప్పిన తర్వాత వాళ్ళు చేసి చూపిస్తారు, అది నువ్వు చెయ్యాల. నా వల్ల కాదు కుదరదు చేయలేదంటే ఈ ఫేస్ కట్ చూసి వచ్చాను నేను, ఈ ఫేస్ కట్ చూసి వచ్చాను నేను.
ఏమి ఫేసు అచ్చ హీరోలా.
ఓకే,
డైరెక్టరు
అవును డైరెక్టరు, నాకు తెలిస్తే చేస్తా, తెలిస్తే చేస్తా.
హీరో అంటే అన్నీ చెయ్యాల. ఇప్పుడు లపాకి వేసుకో తుపాకీ పేల్చుకున్నారు, లపాకి వేసుకో తుపాకీ పేల్చుకున్నారు.
నేరుగా చెప్పడు, నేరుగా చెప్పడు.
ఏం సినిమాది పెద్ద హిట్ అయింది, అది పెద్ద hit.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
దాంట్లో అన్నీ ఎలా ఉంటాయంటే లపాకి లేపుకో తుపాకీ వేసుకో, లపాకి లేపుకో తుపాకీ వేసుకో, లపాకి లేపుకో తుపాకీ వేసుకో, తుపాకీ వేసుకో.
నాకు అర్థం కాలేదు సార్.
అట్టిది సినిమా పెద్ద హిట్ అయింది.
సార్కి మేకప్.
Just okay.
ఇది నేను చూడలే.
4-5 సినిమాలు తీశాడు
ఓకే.
ఇప్పుడు నీకోసం ఒక అమ్మాయి కాదు అబ్బాయి కాదు వస్తుంది,
అమ్మాయి కాదు అబ్బాయి కాదు.
వస్తుంది. చాలా సినిమాల్లో మంచి ఫేమస్ అయిపోయింది. దాన్ని నువ్వు ఏం చెప్తే అలా చేయాలి. నువ్వు చేస్తావా?
ఓజ్మా జాస్మిన్ పేరు, ఓజ్మా జాస్మిన్.
మా ఇష్టంలో చెప్తాను, ఎక్కువ నేను మాట్లాడను, ఎందుకంటే నా విలువ పోతుంది ఇక్కడ వచ్చిన తర్వాత. ఇక్కడ రావడం చాలా గ్రేట్ యాక్చువల్గా. నువ్వు నీ మాట చెప్తే వచ్చాను నేను. ఓకేనా?
ఓకే.
ఆయన.
నువ్వు ముక్కు మీద ఏలు పెట్టుకుంటే అనుకుంటాడు కుదరదు కెమెరాలో.
ఆయన
నువ్వు ముక్కు మీద ఏలు పెట్టుకుంటే అనుకుంటాడు కుదరదు కెమెరాలో.
నేను చెప్పానా నీకు?
ఏమని?
ముక్కు మీద పెట్టి గీరని అన్నా.
నవ్వు వచ్చింది గీరుకున్నా.
నవ్వు వచ్చింది నాకు చెప్పాలి.
అబ్బో
నేను ఎవరినే?
డైరెక్టర్. డైరెక్టర్.
ముక్కు గీర్ ఇట్లా నువ్వు నేను చెప్తే ఏం చెప్తే అదే చెయ్యాలి. నువ్వు ముక్కు గీరుకుంటా నువ్వు ఇటు అనుకుంటా, నువ్వు ముక్కు గీరుకుంటా నువ్వు ఇటు అనుకుంటా.
నువ్వు అవన్నీ వద్దు, రమ్మను.
రమ్మనంటే రాదు, నేను చెప్తేనే వస్తుంది.
అంతే చెప్పు.
నేను ఎవరిని?
డైరెక్టర్. ఈయన మంచి సినిమాలు తీశాడు సార్. సార్ మీ సినిమాలు నేను చెప్తాను సార్.
ఈ పేస్ తుడిచి నాకు గ్లామర్ పోతుంది. ఈ ఫేస్ తుడిచి ఈ పేజ్ చూడాలా? ఇది చూస్తారు ఆ ఫేస్ని? నేను చెప్పానా?
లేదు డైరెక్టర్ గారికి టీ షర్ట్ తుడవాలా
సార్? ఎవరిన రమ్మంటా ఉండవు కదా రమ్మను. సార్ ఎవరిన రమ్మంటా ఉండవు కదా రమ్మను.
నీ ఫేస్ ఎందుకు తుడిచేది ఎందుకు?
నేను దుడవమండలా ఎగస్టాల్ విధంగా అద్దండి, ఎగస్టాల్ విధంగా అద్దండి.
నేను చెప్పినప్పుడే డైరెక్టర్ అంటే గీరొద్దు, నేను గీరుకుంటా. ఇది హీరో ఎవరు దొరకచ్చు నన్ను?
లేదు లేదు సార్.
కోటి రూపాయలు బొక్క. ఇప్పుడు నా కోటి రూపాయలు బొక్క.
ఆ మాటకు వస్తే నేను ఇంకా రెచ్చిపోతా.
Bring the action.
కోటి రూపాయలు బొక్క, కోటి రూపాయలు బొక్క నీకు. ఎవరు నేను?
డైరెక్టర్ సార్. ఆ సార్ ఏం సినిమాలు తీశాడు తెలుసా?
నేను కూడా పూకు పుల్లంగా గొల్లునంగా సినిమా తీసినాను. పూకు పుల్లంగా గొల్లునంగా సినిమా తీసినాను.
జంబలకిడి జంప చూసినావు సినిమా?
నువ్వు ఈ
జంబలకిడి జంప చూసినావా?
ఓవరాక్షన్ దెంగొద్దు, ఓవరాక్షన్ దెంగొద్దు. నేను దెంగ
నేను ఎవరిని?
డైరెక్టర్ అయితే ఎవడు గొప్ప?
ఎవరు డైరెక్టర్ చెప్పింది నాళ్ళు. నీ వల్ల
నవ్వు వచ్చింది గీరికి నేను, నవ్వు వచ్చింది గీరికి నేను. నన్ను అడుగు గీరుకోరా అంటే ఏంది?
గీర కూడా స్టైల్ గా చూడు, ఇటు పట్టుకొని
అసిస్టెంట్ ఉన్నాడు
ఇటు అనాల. హీరో అంటే నువ్వు ఒక హీరో, నిన్ను పెట్టి మళ్ళీ ఒక ఈ సినిమా చేయాలంటే ఎవరు హీరో? ఇట్లా ముఖం పెట్టుకొని హీరో హీరో, ఇట్లా ముఖం హీరో, ఇట్లా ముఖం హీరో, ఇట్లా ముఖం hero.
Bring the action.
కట్టేస్తా కొడక.
ఇప్పుడు ఎట్ట చెప్తే వినాలి, ఓకేనా? డైర్ జరుపుకుంటా లాక్కుంటా. నా సినిమాలో డైర్ ఉండదు, నా సినిమాలో డైర్ ఉండదు, నా సినిమాలో డైర్ ఉండదు,
సార్
నా సినిమాలో డైర్ ఉండదు.
అమ్మ అమ్మ.
మేకప్ మ్యాన్ ఏ ఉండు మాడతా.
నువ్వా? ఓకే
కూర్చోమ్మా, కూర్చో
కూర్చో. డైరెక్టర్ ఎవరు? నేను
డైరెక్టర్
చెప్పింది నాలా. ఇటు తిరుక్కో, ఆ స్టైల్ జోలు చేపెట్టు పెట్టాను 3 సార్లు అలా. నువ్వు 10 సార్లు అనేసి కుదరదు. చిన్నగా 1 2 3.
1
First step.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
నువ్వు కావాలి.
అయిపా అయిపా అయిపా.
అయిపోయి అది సిగ్నేచర్ అది.
పొట్ట కదులుతాంది కానీ నడుం కదలలేదే.
నడుము కదులుతుంది. నేను ఆ ఫేస్ కొట్టద్దు అని చెప్పిన. కూర్చోమ్మా.
కూర్చో మామా, నువ్వు కూర్చో.
కూర్చో మచ్చా.
వాటర్ బాటిల్ తెచ్చిరా.
వద్దునా?
దో నా సార్, మీరు ఇంకొక సినిమా తీసారే, పరుపు మీద అరుపు, ఆ సినిమా గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
అరుపు మీద అరుపు. అడక తినేనా కొడుకులురా మీరంతా, అడక తినేనా కొడుకులురా మీరంతా.
మచ్చా.
మామా అది
మచ్చా.
మియా ఖలీఫా తెలుసా?
తెలుసు.
ఏ డిచ్క్ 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 డిచ్కేస్తాడట్టే ఆయన.
ఈ స్టెప్ తోనే సాంగ్ తీసినాడు.
సార్ నువ్వు టెన్షన్ ఎందుకు నీకు? నీకే ఎప్పుడెప్పుడా ఉందా ఏమన్నా ఉందా?
ఆయన సారు
లేదు సార్, లేదు.
లేదు కదా. డైరెక్టర్ ఎవరు చెప్పినట్టు నువ్వు విను. నా హీరో నువ్వు, నువ్వు పెద్ద అందగాడు అని చెప్పేసి నీ కోసం ఎత్తకొచ్చి తోడకొచ్చి నన్ను ఎయిర్పోర్ట్లో దింపుకొని వచ్చినారు. అవసరమా ఎండలో?
నేను రమ్మనలేదు.
బా ఉయ్, ఉయ్, ఉయ్.
నువ్వు ఏంద్ర నీ అమ్మ, నువ్వు ఏంద్ర నీ అమ్మ, ఎవరు నువ్వు అప్పుకు నా కొడక.
మామ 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 మామ. కొంచెం కొంచెం
మామా నేను డైరెక్టర్ని తగ్గిస్తాను మామా, ఓకేనా?
ఏడు ఆ మగోడు, ఏడా మగోడా?
వస్తాడు వస్తాడు, ఇప్పుడు వస్తాడు, ఇంకొస్తాడు ఇంకొస్తాడు.
ఇంక ఎవడోడా? మీ అందరిని కొట్టిన లచ్చి రాదు, అందరిని కొట్టిన లచ్చి రాదు.
అది వాడిని వేయాలి.
ఏంది నా లవడారా పుక్క, ఏంది నా లవడారా పుక్క. ఎంత సోపు నీ హాఫ్ అన్ అవర్ ఆడ కూర్చొని హాఫ్ అన్ అవర్ అయిపోయింది.
బా అయిపోయింది. సరే పిలిపించేద్దామా ఆ మనిషిని? పిలిపించేద్దాం.
ఏం వీడియో తీస్తున్నారో మీరు నాకు తెలియదు. నువ్వు లంజుకు పుట్టిన నా కొడక, యాడ్ నుంచి వచ్చినారు నువ్వు?
ఏ పక్క
యాడ్ నుంచి వచ్చినారు నువ్వు? రే లుచ్చ నా కొడక, నీ అమ్మ గల్లు
కూర్చోబెట్టేద్దామా? దొరకలేదా?
వద్దు. నువ్వు మీసాలు నా కొడక. నువ్వేంటి మా ఇట్లా బతుకులేక వస్తున్నావు? వాళ్ళు లుజ్జా నా కొడక, పూకు నాకుకొని పోతావరా? చదువుకోరా ఏమన్నా ప్లాట్ఫారం నా కొడక. నువ్వు చదువుకోరా ఏమన్నా ప్లాట్ఫారం నా కొడక. నువ్వు
సరే వెంకీ వెంకీ
ప్రాణం బాలేదు
కాదమ్మా, ఎందుకు అంత టెన్షన్ అవుతున్నావా? మామూలుగానే కదా మాట్లాడుతున్నావా?
కానీ వదులు వాటర్ లేవు, ఇదే ఉండేదే గురికేసాక.
కొరికేసావా?
వాడి కోపం ప్రళయం, వాడి ప్రేమ సముద్రం, వాడి జాలి వర్షం.
ఆఫ్ చేద్దాం, అట్టే ఉంది, వదిలే.
బాగా చేయి పట్టుకొని
గోర్లు కట్ చేస్తాలే.
ఓకే కానీ కానీ నెక్స్ట్ నెక్స్ట్.
సరే కూర్చొని పెడదాం.
రెండు కూర్చోనా కూర్చోనా.
టెన్షన్ పడద్దు, కూర్చో మామ, మనం రప్పిద్దాంలే.
కూల్. నీళ్ళు తాగుతాం అంతే.
ఇప్పుడు తాగినా అబ్బా.
తాగినా ఓకే.
తాగినాను.
రాపోదాం అక్క. ఏం కాదులేక, మామూలే కదే, వీడియోనే కదా.
కావాలని అనద్దు.
బ్లడ్ రాకుండా కాస్త ఆపేస్తుందా నీకు? టిష్యూ లాగేస్తుంది పైకి వచ్చేదంతా.
అదే బ్లడ్ అది వదులు బా, మచ్చ మించింది కదా కానీ రామచ్చ.
నాకు
అదే క్వార్టర్ పోతుంది. రా,
నువ్వు తెచ్చేవాడు కదా, ముందుకు పోయినోడువే.
లేకపోతే ఇప్పుడు అడుగు అంతే.
ఏంది
ఇప్పుడు అడిగినావు కదా, తెచ్చినావు శివ.
ఈ సుప్తో కొట్టు ఎక్కడ తెచ్చింటానని.
లేదు రామాపురం వరకు పోయినాను.
టైం ఎంత ఇప్పుడు?
ఇలా చూసినా కూడా నేను
లంజా 1000 ఇస్తారా? పట్టుకుంటూ
లేదు 2000 ఇస్తే వస్తాడు, 5000 ఇస్తే వస్తాడు.
10,000 ఇస్తారమ్మను. నువ్వు మూసుకోరా నా కొడుకు. రే ఈ మరుగ పెడుతున్నారు రే, ఈ మరుగ పెడుతున్నారు రే.
ఎస్కా ఎస్కా
ఏయ్ ఏయ్
ఈ కొత్త దెంగ ఇట్టెట్టా అంటా ఉన్నప్పుడు నడివించాలా మామ.
కానీ ఫైనల్గా ఒకటే మచ్చా, నీకు పెళ్ళి అయితే ఎవరైనా కానీ అమ్మాయి నీ హైట్ రావాలా. ఈ మరి పొడుగుంటే డిఫరెంట్ చాలా ఉంది.